అందరికీ నమస్కారం అండి. గత వైసీపీ పాలనలో విద్యారంగాన్ని వెనుకబడేలా చేశారు. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అంటేనే చిన్నచూపు ఉండేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత తల్లిదండ్రులే రెడ్ కార్పెట్ వేసి గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తున్నటువంటి పరిస్థితిని అందరం కూడా చూస్తున్నాం. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ని అభివృద్ధి చేస్తున్నారు లోకేష్ గారు. ఎన్నో దశాబ్దాలుగా విద్యా వ్యవస్థలో పేరుకుపోయినటువంటి సమస్యల పరిష్కారం కోసం లోకేష్ బాబు గారు చూపిస్తున్నటువంటి చొరవ కానీ, శ్రమిస్తున్నటువంటి తీరు కానీ చాలా అభినందనీయం. ఇంటర్మీడియట్ పిల్లల మిడ్ డే మీల్స్ నుంచి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వరకు కూడా తనదైన శైలిలో విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తూ లోకేష్ బాబు గారు ముందుకు వెళ్తున్న విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పారిశ్రామికంగా ఇన్వెస్ట్ చేయటానికి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు తరలి వస్తున్నారు. ఎలాగైతే మన రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ చేయటానికి ముందుకు వస్తున్నారో అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా విద్యార్థులు జాయిన్ అవ్వటానికి సంఖ్య పెరుగుతుంది అనేసి కూడా చాలా సంతోషంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. స్టూడెంట్స్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఒక ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల దగ్గర పెట్టి వాళ్ళని అవమానించినటువంటి చరిత్ర వైసీపీది, జగన్ గారిది. అక్కడ మద్యాన్ని అమ్మించారు టీచర్స్తో వైసీపీ గవర్నమెంట్లో. కానీ లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ టీచర్స్ని అందరినీ కూడా తల ఎత్తుకునేలాగా, వాళ్ళ విధి నిర్వహణని చేసుకునేలాగా చేస్తున్నామనేసి కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. ఎడ్యుకేషన్ గురించి, విద్యారంగం గురించి మరి జగన్ రెడ్డి గారు చాలా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. వైసీపీ గవర్నమెంట్లో 10th exams పరీక్షా ఫలితాల్లో 70 నుంచి 75% మాత్రమే వచ్చాయి. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 94% రిజల్ట్ పెరిగింది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారి టైంలో పెరిగింది? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పరీక్షా ఫలితాల్లో ఉత్తీర్ణత శాతం తగ్గిపోయింది? చదువు పైన, విద్యారంగం పైన వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి కండక్ట్ చేస్తాననేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కానీ వైసీపీ 5 సంవత్సరాల పాలనలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలేదు. ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయలేదు. మీరా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ వల్లే కదా రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు తగ్గిపోయినాయి, పడిపోయాయి. 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2 డిఎస్సీలు కండక్ట్ చేశాం. వేలాది మంది టీచర్ని నియమించడం జరిగింది. ఇప్పుడు కూడా ఇచ్చిన మాట మేము తూచా తప్పకుండా లోకేష్ బాబు గారు 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించబోతున్నారు. మరి అదే జగన్ పాలనలో టీచర్స్ని మద్యం షాపుల దగ్గర కాపలాగా పెట్టి వాళ్ళని అవమానించినటువంటి చరిత్ర వైసీపీది. రకరకాల యాప్స్ పేరుతో వాళ్ళ టీచర్స్ని వేధించినటువంటి చరిత్ర వైసీపీది. మరి జీతాలు కూడా సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర వైసీపీది. మరి ఈ రోజున లోకేష్ గారు మంత్రిగా ఉండగా టీచర్స్పై యాప్స్ భారం తగ్గించడం జరిగింది. ఫస్ట్కే శాలరీస్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాల పండుగ పేరుతో మరి విద్యార్థులకి, పేరెంట్స్కి, మరి దాతలు, స్వచ్ఛంద సంస్థల యొక్క కోఆర్డినేషన్తో మరి విద్యాభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు. మరి అంతేకాకుండా చూస్తే జగన్ గవర్నమెంట్లో జీవో నెంబర్ 117 తెచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఏరియాల్లో ఉండే స్కూల్స్ అన్నీ కూడా మూసివేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది, వైసీపీ గవర్నమెంట్ది. దీనివల్ల 5 లక్షలకు పైగా డ్రాప్అవుట్స్ తగ్గిపోయారు. పేద విద్యార్థులు 5 లక్షలకు పైగా చదువు మానేశారు. ఈ పాపం ఎవరిది జగన్మోహన్ రెడ్డి గారు, మీది కాదా? 5 లక్షల మంది డ్రాప్ అవుట్స్ అవటం అంటే విద్యా వ్యవస్థను ఎంతగా పడిపోయేలా చేశారో మీకు ఇంకా జ్ఞానోదయం కావటం లేదా? మీరే కనుక వైసీపీ టైంలో విద్యారంగానికి కృషి చేసి ఉంటే, బాగా చేసి ఉంటే డ్రాప్అవుట్స్ ఎందుకు 5 లక్షల మంది తగ్గిపోతారు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఇంతమంది పేద విద్యార్థులు, 5 లక్షల మంది పేద విద్యార్థులు చదువు మానేయటానికి కారణం ఆ పాపం వైసీపీదే. జగన్ పాలనలో యూనివర్సిటీస్, అదేవిధంగా డిగ్రీ కాలేజ్ ఈ ఏరియాలో విద్యార్థులకి డ్రగ్స్ కానీ గంజాయి కానీ అందుబాటులో ఉండేలా చేశారు. ఈ వైసీపీ మాఫియా విద్యార్థులను కూడా వదలలేదు చాలా చోట్ల. కానీ మేము వచ్చిన తర్వాత ఈ గంజాయి డ్రగ్స్ని ఎక్కడ స్కూల్స్, కాలేజ్ పరిసర ప్రాంతాల్లో కాదండి, అసలు రాష్ట్రంలోనే అందుబాటులో లేకుండా కఠినమైనటువంటి చర్యలు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా జీవో నెంబరు 3 పైన కూడా సరైనటువంటి చర్యలు వైసీపీ గవర్నమెంట్లో తీసుకోకుండా గిరిజన యువతని, అంటే ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు దెబ్బతీశారు. మరి లోకేష్ గారు విద్యామంత్రి అయిన తరువాత మరి ఈరోజు ఏజెన్సీ ఏరియాలో 700కు పైగా ఎస్టీ యువతకి ఉపాధ్యాయులుగా నియమించారు. ఎస్టీ యువతని ఉపాధ్యాయులుగా నియమించిన విషయాన్ని చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున జీవో నెంబరు మీరు దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత ఎస్టీ యువతకి టీచర్ ఉద్యోగాలు వచ్చేలా చేశారు. మరి నాడు నేడు పేరుతో 3,000 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు వైసీపీ గవర్నమెంట్లు. ప్రచార ఆర్భాటమే తప్ప ఉపయోగమేమీ లేదు. ఏదో ఇంగ్లీష్ మీడియం పెట్టేశాం లేకపోతే అది ఇది అనేసి ఎన్నో గొప్పలు చెప్తున్నారు. అసలు ఫస్ట్ ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గవర్నమెంట్లో. తెలుసుకోండి వైసీపీ వాళ్ళు. మొట్టమొదటిసారిగా మున్సిపల్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియంని స్టార్ట్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు.
పేద విద్యార్థులకు అందరికీ కూడా మంచి విద్యా అవకాశాలు కల్పించాలి, ఇంగ్లీష్ను కూడా అలవాటు చేయాలి, వాళ్ళు పై స్థాయికి ఎదగాలి, ఫారెన్లో చదువుకునే అవకాశాలు కూడా పొందాలి అనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ని స్కూల్స్లో అర్బన్ స్కూల్స్ ద్వారా పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. మీరు కొత్తగా ఇంగ్లీష్ తీసుకురావడం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకన్ని పచ్చాబద్దాలు మాట్లాడుతున్నారు? ఈ రోజున విద్యా వ్యవస్థని నాశనం చేసేసిందే మీరు. మళ్ళా ఈ రోజున ఏదో ఒక కబుర్లు చెప్తున్నారు. బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని ట్వీట్స్ పెట్టడం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చి గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ని ఎంతలాగా అభివృద్ధి చేస్తున్నామో అవన్నీ కూడా మీకు కనబడతాయని కూడా తెలియజేస్తున్నాం. మీరేమో చిక్కీల విషయంలో కానీ, మరి అదే వసతి దీవెనలో కానీ ఇవన్నిటిలో బకాయిలు పెట్టేశారు. 6,000 కోట్ల రూపాయలు వసతి దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, చిక్కీలు కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, ఇవన్నిటిలో కూడా 6,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు మీరు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు మంత్రిగా ఈ బకాయిలన్నీ కూడా 1 by 1 తీర్చుకుంటూ వెళ్తున్నాం. ఇది మీరు చేసినటువంటి ఘనత. విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఒక నాలెడ్జ్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ని చేయాలని ఆయన యొక్క లక్ష్యం. ఆ దిశలోనే మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. విద్యా వికాసం, మానవ వనరుల అభివృద్ధి కోసం ఎంతగానో తెలుగుదేశం హయాంలో ఆనాడు కానివ్వండి, ఇప్పుడు కూడా మేము కృషి చేస్తున్నాం అనేసి కూడా తెలియజేస్తున్నాం. దాదాపుగా 38,000 పాఠశాలలు నిర్మించాం. ప్రభుత్వ పాఠశాలలో కంప్యూటర్ విద్యా సౌకర్యం కల్పించిందే టీడీపీ టైంలో. బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఏర్పాటు కానివ్వండి, ఒక పైలట్ ప్రాజెక్టుగా మున్సిపల్ స్కూల్స్లో ఇంగ్లీష్ బోధన చేసింది కానీ టీడీపీ టైంలోను చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకి స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇచ్చిందే టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఇంటర్ విద్యార్థులకి మొట్టమొదటిగా మధ్యాహ్న భోజన పథకాన్ని తీసుకొచ్చిందే టీడీపీ. బాలికలకు ఉచిత సైకిళ్ళు పంపిణీ చేసింది టీడీపీ. సో ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు విద్యారంగం కోసం తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది, టీడీపీ ప్రభుత్వం అందనేసి తెలియజేస్తున్నాం. మరి ఈ విధంగా విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి లోకేష్ గారు ఒక కంకణం కట్టుకున్నారనేసి కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. సామాజిక విలువలకు కానివ్వండి, సామాజిక చైతన్యం ద్వారా ఆర్థిక ఎదుగుదల ఉండాలంటే విద్యాభివృద్ధే కీలకమని ఉద్దేశంతో విద్యారంగాన్ని బలోపేతం చేస్తున్నారు లోకేష్ బాబు గారని తెలియజేస్తున్నాం. కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రచారాలు చేసుకోవటం కాకుండా ప్రతి విద్యార్థి స్వేచ్ఛగా చదువుకునే వాతావరణాన్ని ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా కల్పిస్తున్నామనేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా పాఠశాల పండుగ నిర్వహించాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి చెప్పడానికి రాజకీయాలకు అతీతంగా కూడా మేము కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా సంఘ సేవకుల మహోన్నతుల పేర్లు కూడా కొన్ని పథకాలకి పెట్టి వాళ్ళని గౌరవిస్తున్నాము ఈ కూటమి ప్రభుత్వంలో అని కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరింతగా విద్యాభివృద్ధికి మన బిడ్డలు దేశ విదేశాల్లో మంచి పేరు తెచ్చుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా విద్యాభివృద్ధికి లోకేష్ గారు కృషి చేస్తున్నారనేసి ప్రజలందరికీ మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.